తెలంగాణలో కేబినెట్ విస్తరణ జరుగుతుందని హస్తం పార్టీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. దాంతో మొదటి కేబినెట్లో పదవి దక్కని సీనియర్లంతా కేబినెట్ విస్తరణలో చోటు దక్కుతుందని గంపెడాశలు పెట్టుకున్నారట. కేబినెట్లో అత్యంత కీలకమైన హోంశాఖ ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే ఉంది. మొదట్లో ఈ శాఖని సీతక్కకి కట్టబెడతారనే చర్చ నడిచింది. సీతక్కకి మావోయిస్టు పార్టీలో పనిచేసిన నేపథ్యముందనో లేదంటే మరేమైనా ఈక్వేషన్స్ అడ్డొచ్చాయో కానీ ఆమెకు ఆ శాఖ దక్కలేదు. సీతక్క కూడా ఆ శాఖ కావాలని కోరుకోలేదట. ఇక తాజాగా మంత్రి పదవి రేసులో ఉన్న సీనియర్లెవ్వరూ హోంశాఖ కావాలని మాత్రం కోరుకోవడం లేదట. ఒకవేళ ఇస్తామన్నా వద్దనే మూడ్లో ఉన్నారట. మొదట్లో komatireddy rajagopal reddy తనకు మంత్రి పదవి ఇస్తే గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడ్డ నేతల భరతం పడతానని పవర్ఫుల్ డైలాగులు విసిరారు. ఆ తర్వాత గత చరిత్ర తెలుసుకున్నారో ఏమో మనసు మార్చుకున్నారట. కయ్యానికి కాలు దువ్వే తనకు హోంశాఖ అంతగా సెట్ అవ్వదని, ఏ హెల్త్ మినిస్ట్రీనో ఇస్తే ప్రజలకు సేవ చేసుకుంటానని దగ్గరి అనుచరులతో అన్నారట రాజగోపాల్ రెడ్డి. అంతేకాదు, ఆ పోర్ట్ఫోలియోతో మంత్రి పదవి కోసం పార్టీ అధిష్టానం దగ్గర ప్రతిపాదన కూడా పెట్టారట కోమటిరెడ్డి బ్రదర్. హోమ్ మినిస్టర్ పోస్టుపై నేతలకు ఇంట్రెస్ట్ లేకపోవడానికి పెద్ద కథే ఉందట. మొదట్లో ఆ పోర్ట్ఫోలియో కోసం ఆశపడ్డ నేతలంతా గత చరిత్ర తిరగేసుకుని బ్యాక్ అయ్యారట. గత మూడు నాలుగు దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా తెలంగాణకు చెందిన వారే హోంమంత్రి కుర్చీలో కూర్చున్నారు. ఇంద్రారెడ్డి నుంచి ఆయన సతీమణి సబితా ఇంద్రారెడ్డి దాకా అంతా తెలంగాణ వారే. అందులో ఒక్క దేవేందర్ గౌడ్ తప్ప మిగిలిన వారంతా రెడ్డి సామాజిక వర్గ మంత్రులే. ఇంద్రారెడ్డి నుంచి మహమూద్ అలీ వరకు హోంమంత్రి కుర్చీలో కూర్చున్న వాళ్లంతా ఏదో ఒక వివాదంలో ఇరుక్కున్న వాళ్ళు, సవాళ్లు ఎదుర్కొన్న వాళ్లేనని గత చరిత్ర స్పష్టం చేస్తోంది. కొందరి అకాల మరణం కూడా ఇప్పటి నేతల్లో గుబులు పుట్టిస్తోందట. అందుకే ఏ శాఖైనా ఓకే గాని హోంమంత్రి పదవి అంటేనే బెంబేలెత్తిపోతున్నారట కేబినెట్ ఆశావహులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కేబినెట్లో హోంమంత్రి ఎవరికి ఇస్తారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.